కుంతీదేవి కర్ణుడు తన కొడుకని తెలిసిన తర్వాత ఎలా బాధపడిందో తెలుసా? కుంతీదేవి కర్ణుడు తన కుమారుడని తెలుసుకున్న తర్వాత అతనిని కలిసే ప్రయత్నం చేసింది. మహాభారతంలోని కథ ప్రకారం కురుక్షేత్ర యుద్ధానికి ముందు కుంతీదేవి కర్ణుని దగ్గరకు వెళ్ళి అతనిని పాండవుల వైపు రావాలని కోరింది. కుంతీదేవి రోధించిన సందర్భం. కుంతీదేవి కర్ణుని జన్మసత్యం వెల్లడించినప్పుడు ఆమె కన్నీటి పర్యంతమైంది. ఆమె తన కుమారుడిని చిన్నప్పుడు వదిలేయాల్సి వచ్చిందని బాధపడింది. కర్ణుడు దుర్యోధనుడికి నమ్మకస్తుడిగా మారిపోయి పాండవుల వైపు శత్రుత్వాన్ని కొనసాగిస్తున్నాడని చూసి విచారించింది. కర్ణుడు తన విధి మారదని, తాను దుర్యోధనుడిని వదిలిపెట్టలేనని చెప్పినప్పుడు ఆమె మరింత బాధపడింది. చివరికి ఆమె కర్ణుని మీద ఆశీర్వాదాన్ని ఇచ్చి కనీసం పాండవులలో నలుగురినైనా ప్రాణాలతో విడిచిపెట్టమని కోరింది. ఈ సంఘటన కుంతీదేవికి అత్యంత దుఃఖకరమైంది. ఆమె తల్లిగా తన కుమారుని గుర్తించలేకపోయినా బాధలో మునిగిపోయింది.